నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తారీఖు చూసుకుందాం. 3వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్ అయితే నడిచిందనమాట. నిన్నైతే కాస్త ఊర్లో ఫెస్టివల్ ఉండి వీడియో చేయలేకపోయినాను, క్షమించండి. నిన్న బ్యాడీ మార్కెట్ కూడా అప్డేట్ వచ్చిందనమాట. ఈరోజు అది కూడా మాట్లాడుకుందాం. ముందుగా నిన్న బ్యాడీ మార్కెట్లో లావు రకాలు ఎక్కువగా రావడం జరిగింది. నిన్న వచ్చేసి 18,000 నుంచి 22,000 బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయి అనమాట. హుబ్లీ మార్కెట్ కూడా ఈరోజు నడిచింది, 3,000 బస్తాలు వచ్చాయి. ముందుగా అయితే బ్యాడీ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. నిన్నటిది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే 39,000 కడ్డీ అయితే పోవడం జరిగింది. 41,000 వచ్చేసి డబ్బీ అయితే పోవడం జరిగింది. మీడియాలో అయితే గిన 26 నుంచి 28,000 నడిచింది ఏసీబీ. అలాగే క్వాలిటీ బాగుంటే 32, 33 టాప్ లైన్ అనమాట. కొన్ని క్వాలిటీలు 35,000 వరకు నడిచింది. ఏసీ ఫస్ట్ క్వాలిటీ ఉంటే గిన ఈ రేట్ అనమాట. అలాగే కడ్డీ కూడా 24, 25, 26, 27 ఇట్లా నడిచినాయి అనమాట. అలాగే డబుల్ డి వచ్చేసి 26,000 టాప్ అయింది, ఒక లాటే వచ్చిందనమాట. ఏసీ వచ్చేసి మనకి 30, 32 నడిచిందనమాట డబ్బి. ఇక లావు రకాలు పక్కన పెడితే గిన సింజెంటా 2043 ఇవి 16 నుంచి 19,000 టాప్లు అనిపించుకున్నాయి. అంటే మనం గత 15 రోజుల కింద రేట్ చూసుకున్నట్లయితే 30,000 ఆ రేంజ్లో పోయినట్టు గిన ఇప్పుడు 22,000 అట్లా నడుస్తుంది. అంటే మనం చూసుకోవచ్చు 8-10 వేలు అయితే డౌన్కి వచ్చిందనమాట. డబ్బి కానీ ఏసీ క్వాలిటీలో మనకు 35, 40 ఇచ్చినారు. ఆ క్వాలిటీలో వచ్చేపాటికి ఇప్పుడు 32, 33కు మించి పోవటం లేదు. ఏసీ సర్కిల్కి అయితే కాస్త డిమాండ్ అనేది డైలీ డైలీ గ్రాఫ్ తగ్గుతుందనమాట. అలాగే 5531 నిన్న కొత్తది వచ్చింది, 16,000 నడిచింది. కడ్డీలు కూడా డబ్బీలు కూడా కొత్తది వచ్చినాయి, 40,000 వరకు నడిచినాయి. అవి లోకల్ కాయలు, అంటే మనకు ఇక్కడ ఆంధ్ర సరుకులు లేవు కాబట్టి వర్షానికి అంటే ఇప్పుడు కాలువ నీళ్ళకి లేకుంటే బోర్లకు వేసుకొచ్చింటారు కదా, అవి వచ్చేసి 35,000కు మించి అయితే ఎక్కడ పోలేవు అనమాట. ఏడో ఒకలాట మంచి క్వాలిటీ మనకు సూపర్గా ఉంది క్వాలిటీ అంటే ఆ రేటు పోతున్నాయి అనమాట. ఇక 273లో వచ్చేసి 10 నుంచి 12,000 నడిచినాయి. 1008 1 వచ్చేసి 8 నుంచి 9,000 నడిచినాయి అనమాట. అలాగే 341 అయితే 13, 13,500 అయితే నడిచింది. సూపర్ 10 చూసుకున్నట్లయితే 14,000 నడిచింది కొత్తది అయితే గిన. కొంచెం ఏసీ ఉంటే గిన 12,000 అట్లా నడిచింది అనమాట. తేజాలు గుంటూరులు చూసుకున్నట్లయితే 13,000 మించి పోవటం లేదు మార్కెట్లో ఈరోజు కూడా, ఎందుకంటే నిన్న మంగళవారం అట్లనే నడిచింది అనమాట మార్కెట్. అలాగే సూపర్ 10లో మీడియాలు ఎక్కువగా వచ్చింది, 8 నుంచి 10,000 అట్లా నడిచినాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి నిన్న సీడ్ ఏదన్నా తీసుకుంటే 6 నుంచి 8,000 నడిచినాయి. 5531 అయితే, 273 అయితేనే, 1008 అయితే అట్లా అనమాట. 341, 1008 1లు వచ్చేసి 9 నుంచి 11,000 వరకు అయితే మంచి క్వాలిటీ పోయినాయి. కొత్తవి అయితే 12,000 నడిచినాయి అనమాట. ఇక ఇదండి నిన్నటి బ్యాడీ మార్కెట్ రిపోర్ట్. ఈరోజు హుబ్లీ మార్కెట్. హుబ్లీ వచ్చేసి 3,000 బస్తాలు రావడం జరిగింది. ఈ 3,000 బస్తాలలో 32,000 అయితే ఒక లాట్ వెళ్ళింది డబ్బి. అలాగే కడ్డీ వచ్చేసి 28,000, 22,000 ఇట్లా నడిచినాయి అనమాట. లోకల్ కడ్డీ కొత్తది ఎక్కువగా రావడం జరిగింది, 40,000 అయితే పోయిందనమాట మార్కెట్లో. 40,000 మంచి క్వాలిటీ. అంటే మనం ఇక్కడ పోతున్నాయి కదా ఆ రేట్స్ అనుకోవద్దండి, ఎందుకంటే మనం ఏసీ క్వాలిటీలు, వాళ్ళవి ప్రజెంట్ క్వాలిటీలు అనమాట. నాన్ ఏసీ అంటే ఇప్పుడు పీక్కున్నారు, వస్తున్నారు అనమాట. వాళ్ళు వచ్చేసి ఎకరానికి ఒక కింటము, అంటే బస్తాల ప్రకారం పండించినట్లే. ఎందుకంటే మనం ఇప్పుడు శనగలు ఎట్లా పండిస్తామో బస్తాల ప్రకారం అట్లా అనమాట. 2, 3, 4 బస్తాలు మించి ఎక్కువైతే లేవన్నమాట. ఇక <clears throat> double D వచ్చేసి పాతది 22,000 అట్లా నడిచింది అనమాట, అంటే గత ఏడాది. అలాగే 2043 వచ్చేసి ఈరోజు టాపెస్ట్ ఫస్ట్ కాయ వచ్చినాయి. మన ఆంధ్ర సరుకు 9 బస్తాలు వచ్చినాయి, 3 క్వింటాళ్ళు. అది వచ్చేసి 19,000 నుంచి 22,000 వరకు అయితే టాప్ అయిందనమాట. కొన్ని క్వాలిటీలు వాళ్ళే బ్యాగులు సపరేట్ చేసుకొని వచ్చినారు అవన్నమాట. ఒకరిది ఒక లాట్, అంటే 19,000 ఒకరిది, 20,000 ఒకరిది, 21 ఒకరిది, 22,000 అయితే ఒకరిది వెళ్ళిందనమాట. 6263 రావడం జరిగింది, 18,000 నడిచింది అనమాట. అలాగే సర్పన్ 102 వచ్చింది, ఇది వచ్చేసి 22,000 అయితే టాప్ అయిందనమాట. అలాగే 5531 కొత్తది వచ్చింది, 14,000 నడిచింది. మిగతా క్వాలిటీలు అయితే కనిపించలేదు. 273లు వచ్చినాయి కానీ క్వాలిటీ తక్కువ ఉన్నాయి, 8,000 వేస్తున్నారు. సూపర్ 10లు 10,000, 11,000 అట్లా నడిచినాయి మీడియాలో. కొత్త వస్తే 14,000 వేసే అవకాశం ఉంది. 341లు, 355 కానీ లేవన్నమాట. ఇక తెల్లగాయలు వచ్చేపాటికి కడ్డీ తెల్లగాయలు, డబ్బీ తెల్లగాయలు 10,000 వరకు నడిచింది. సింజెంటా 2043 కొత్తది వచ్చింది, 9,000 నడిచింది. తెల్లగాయలు బాగా కలర్ ఉంటాయి కింద. ఇక మనకు 5531 తాలు ఇవన్నీ వచ్చినాయి. గుంటూరు, ఆర్మూరు ఇవన్నీ కాస్త అంటే ఒక 2, 3 బస్తాలు ఇట్లా వచ్చినాయి. 4 నుంచి 3,000 లోపట్నే అనమాట. పూరా వైట్ ఉంటే గిన డబ్బీ కడ్డీ 5,000 లోపట్నైతే నడిచిందనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.